ఈటీవీలో మంచి రేటింగ్స్తో ప్రసారమవుతున్న సీరియల్ కలిసుందాం రా. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా Chariith, మౌనిక తమ యాక్టింగ్స్తో బుల్లితెర ప్రేక్షకులకు బాగా చేరువయ్యారనే చెప్పవచ్చు. ఇక గుణ క్యారెక్టర్లో ప్రేక్షకులను అలరిస్తున్నారు Chariith బాలప్ప. Chariith కన్నడ యాక్టర్. తను పలు కన్నడ సీరియల్స్ ద్వారా మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. తరువాత ఇప్పుడిక కలిసుందాంరా సీరియల్తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తున్నారు. అయితే ఇకపై గుణ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న Chariith ఆ క్యారెక్టర్లో నటిస్తారా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. దానికి రీజన్ Chariith బాలప్ప కన్నడలో ఒక హరాస్మెంట్ కేసులో అరెస్ట్ అయ్యారు. దానితో ఇప్పుడిక Chariith షూటింగ్కు అటెండ్ కాలేకపోవడంతో సీరియల్ నుండి తప్పుకోనున్నారా లేదా కొద్ది రోజులు గ్యాప్ తీసుకుని తిరిగి రీఎంట్రీ ఇవ్వనున్నారా అనేది చూడాలి. మరి గత కొన్ని రోజులుగా గుణ క్యారెక్టర్లో ప్రేక్షకులకు చేరువైన Chariith ఇకపై కూడా సీరియల్లో కొనసాగుతారని మీరు అనుకుంటున్నారా లేదా? అలానే గుణ క్యారెక్టర్ను మరొక యాక్టర్తో రీప్లేస్ చేయడంపై మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.